हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू.
మన లక్ష్మీ గణపతి కమిటీ వారు 5వ వార్షికోత్సవంగా ఈ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నారు. చాలా విశేషంగా చేస్తున్నారు. 9 రోజులు 9 పూజలు ప్రారంభం చేశారు. అయితే ఈ విధంగా బాలగణపతి, గజముఖ గణపతి, లంబోదర గణపతిగా లక్ష్మీ గణపతి అనేక రకాలుగా మనకు ప్రతిరోజు దర్శనమిస్తారు. మనకి రేపు శాకాంబరి గణపతిగా అవతారం ఇస్తున్నారు. ఈ రోజు స్వామివారి హోమం జరిగింది, పంచగణపతుల హోమం జరిగింది. కమిటీ వాళ్ళు చాలా ప్రోత్సాహవంతంగా ప్రతి ఒక్కరితో కూడా వచ్చి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు దృష్టి పట్టుకుని మనకి ఆదివారం నాడు జరుగుతుందండి చక్కగా విశేషంగానే. సాయంత్రం 5 గంటలకు ప్రారంభం జరుగుతుంది మనకి ఊరేగింపు కూడా.
లడ్డు వేలం
ప్రారంభం 4 గంటల సాయంత్రం ప్రారంభం అవుతుందండి. మన కమిటీ వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా ఇటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం.
చేస్తున్న లక్ష్మీ గణపతి స్వామి వారికి మేము నిర్విఘ్నంగా 5వ వార్షికోత్సవం కూడా ఇలాగే కొనసాగిస్తున్నామండి. ఏంటంటే మాకు స్పాన్సర్ మా కాలనీ వాళ్ళంతా ఇంకా కమిటీ పెద్దలంతా కలిపి నిర్వహిస్తున్నాం. ఈ 9 రోజులు మేము 9 నవరాత్రులు జరిపించాలనుకున్నాం. ఈ 9 నవరాత్రికి కూడా కమిటీ వాళ్ళంతా మా కాలనీ పెద్దలంతా కలిపి వాళ్ళ తోచినంత చందా వేసి దీన్ని కొంచెం ముందుకు సాగిస్తున్నారండి. వాళ్ళ సహకారంతోనే ఈ 15వ తారీఖు ఆదివారం ఒక 3500 మందికి అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాం. అన్నదాన కార్యక్రమం అనంతరం స్వామివారి లడ్డు వేలం పాట, తర్వాత మేళతాళాలతో స్వామివారి ఊరేగింపు జరుగుతుందండి. సహకరించిన కమిటీ పెద్దలకి, పోలీస్ వాళ్ళకి, మా కాలనీ సభ్యులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुखकर्ता तू दुःखहर्ता बाप्पा विनायक.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.